హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం అందరూ ఉండాలి. ఇది మార్నింగ్ బ్లాక్ అండి. పొద్దున్న మా చిన్నోడికి క్యారేజీకి రైస్ పెట్టేశాను, హాట్ వాటర్ పెట్టేసుకున్నాను. ఆడి క్యారేజీకి చిక్కుడుకాయ బంగాళదుంప కూర వండుతున్నానండి. అన్నం ఉడుకుతుంది. ఈలోగా నేనేమో హాట్ వాటర్ మరిగిపోయింది, తాగుతున్నాను. మా చిన్నోడు నేను తాగేస్తున్నాము హాట్ వాటరు. ఈలోగా ఆడి గురించి పాలు కూడా పొయ్యి మీద పెట్టేశాను. కుక్కర్ కూడా పెట్టేశానండి. కూర కుక్కర్లో అయితే కొంచెం స్పీడ్గా అయిపోతుందని కుక్కర్లో పెట్టేశాను. అన్నం కూడా వార్చేసాను. అంగోండి అయిపోయింది. కుక్కర్లో వండేసాను కదా, కూర కూడా అయిపోయింది ఆల్మోస్ట్. ఆడి గ్లాస్లో పాలు కూడా వేసేసాను. అయిపోయింది, దగ్గరికి అయిపోయింది. ఈలోగా మా ఇంటి ఎదురుగుంటా సుబ్రహ్మణ్య స్వామి ఉంటారండి. ఆ సుబ్రహ్మణ్య స్వామికి పాలతో అభిషేకం చేస్తున్నాడు. మంగళవారం మంగళవారం వెళ్తాడండి గుడికి. పిల్లలు మంగళవారం మంగళవారం సుబ్రహ్మణ్య స్వామికి పాలాభిషేకం చేస్తే చాలా మంచిదండి. ఈలోగా నేను వాడి క్యారేజీకి రైస్ కలుపుతున్నాను. కూర విడిగా అన్నం విడిగా పెడితే వాడికి అసలు ఇష్టం ఉండదండి. రెండు కలిపేసే పెట్టాలి. ఈలోగా టైం అయిపోతుందని గబగబా తినిపించేస్తున్నాను. వాడికి క్యారేజీ బాక్స్ పెట్టేశాను. ఈలోగా తినిపించేస్తున్నాను. తినిపిస్తుంటే నవ్వుతున్నాడండి. నేను తింటానమ్మా అంటే ఆడేమో సెల్ చూస్తా తింటున్నాడు. అందుకని నేనే తినిపించాను. ఈలోగా కాలేజీకి టైం అయిపోయింది, బయలుదేరిపోయాడు. నేనేమో ఎదురు వెళ్తున్నానండి. మా పెద్దోడేమో దేబెడుతున్నాడు. నైటీతో ఏంటమ్మా వీడియో అంటున్నాడు. అయితే పట్టుచీర కట్టుకొని రమ్మంటావా ఎదురు అన్నాను. సర్లే అమ్మ తల్లి, రామ్మ తల్లి అని అంటున్నాడు మళ్ళీని. ఆడి కాలేజీకి వెళ్ళినప్పుడు ఎదురు వెళ్తానండి, కంపల్సరీగా రోజు వెళ్తాను ఎదురు. బాయ్ చెప్పేశాడు, వెళ్ళిపోయాడు. ఈలోగా నేను ఫ్రెష్ అయిపోయి దేవుడి దీపం కూడా పెట్టేశాను. కాఫీ కూడా తాగుతున్నానండి. ఇప్పుడు ఇంకా 11 అయిపోయింది. వంట ప్రారంభించాలి. బీరకాయ కోడిగుడ్లు వండుదాం అనుకుంటున్నానండి. బీరకాయలు తెచ్చాను, ఉల్లిపాయలు కోసేసాను, కోడిగుడ్లు ఉడకబెట్టేసాను. పొయ్యి మీద దాకపెట్టి ఆయిల్ పోసి 3 గరిటెలు ఆయిల్ పోసుకున్నానండి. కోడిగుడ్లు ఉడకబెట్టేస్తున్నాను, ఉడకబెట్టేసాను. నూనె వేడయ్యింది. నూనెలోనే కొంచెం పసుపు వేసుకుంటున్నాను. గుడ్లు వేపాలి కదండి, దాని గురించి పసుపు వేసుకుంటున్నాను. కొంచెం కలుపుతున్నాను. కలిపేసిన తర్వాత కోడిగుడ్లు వేసేసి అందులోని వేపాలి. గుడ్డు వేపేటప్పుడు కింద జారిపోయిందండి. కింద జారిపోయి పగిలిపోయింది. మిగతా గుడ్డు పాడేసి చిన్న గుడ్డు ముక్క ఉందండి, ఆ గుడ్డు ముక్కని వేసాను. ఇంకా 3 గుడ్లు ఉన్నాయి.
అంటే గుడ్లు తినద్దు అంటున్నారు కదా అని భయం వేసింది. ఈలోగానే మా షాప్ దగ్గర అమ్మాయి అన్నది, ఎవరు తినట్లేదక్క గుడ్లు అయితే తినచ్చు, ఎందుకు తినకూడదు, అవన్నీ కరెంటు గుడ్లే కదా అవి అన్నది. అందుకని 4 గుడ్లు తెచ్చుకున్నాము. ఎప్పుడు కూడా 8 గుడ్లు వేస్తాను, ఈసారి 4 గుడ్లే తెచ్చాను. లక్కీ ఏంటో కింద పడిపోయింది గుడ్డు. ఇలా గుడ్లు వేపేసాను. ఉల్లిపాయలు వేపేస్తున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసేసాను. ఉప్పు, పసుపు, కరివేపాకు వేసి వేపుతున్నానండి. బాగా కలిపేసుకోవాలి. కరివేపాకు కూడా వేసేసానండి. బాగా కలుపుకోవాలి. నేను కూరలో ముందే కరివేపాకు వేసేసుకుంటాను, తర్వాత నీళ్ళు వేసిన తర్వాత కూడా కరివేపాకు వేస్తాను. ఇలా వేస్తే బాగుంటుందంట. శుభ్రంగా మగ్గిపోతున్నాయి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కూడా శుభ్రంగా కలిపేసుకోవాలి. శుభ్రంగా కలిపేసుకున్న తర్వాత ఉప్పు అంటే ఆల్రెడీ నేను ఉల్లిపాయలు ఉప్పు వేసేసాను కదండి, మళ్ళీ అంటే ఎక్కువేను తక్కువ వేస్తాను. తర్వాత మళ్ళీ ఉప్పు కారం అవి వేస్తాను. ముందేమో బీరకాయలు వేసేసాను. బీరకాయలు బాగా మగ్గిపోయిన తర్వాత అప్పుడు ఉప్పు కారం అది వేస్తాను. మళ్ళీని బీరకాయలు మగ్గుతున్నాయి. శుభ్రంగా కలిపేసుకొని మూత పెట్టేసుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి మూత తీసి కలిపేసుకోవాలి. దాంట్లోంచి వాటర్ వస్తాయి కదండి, అవే సరిపోతాయి, బాగా మగ్గిపోతాయి. ఇప్పుడు కారం ఉప్పు వేసి కలిపేస్తున్నాను. కొంచెం చికెన్ మసాలా కూడా వేసాను. చికెన్ మసాలా, గరం మసాలా కూడా వేసానండి. ఆల్రెడీ ఇంట్లో మిక్సీ పట్టేసి ఉంచుతాను అన్ని పొళ్ళుని, అవి వేసేసి కలిపేసాను. ఎప్పుడైనా జీలకర్ర, గసగసాలు, ధనియాల పౌడర్ అవన్నీ కావాలంటే అప్పుడు మళ్ళీ మిక్సీ పట్టుకుంటాను. ఈ మాత్రం ఇలా గరం మసాలా వేసేసి ఇవాళ ఇలా వండేసానండి కూర. శుభ్రంగా కలిపేసాను. మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకుంటాను మగ్గడానికి. మగ్గిపోయిన తర్వాత మళ్ళీ తీసేసి ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నానండి. ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత కూడా మళ్ళీ కలుపుకోవాలి. ఒకసారి మొత్తం కలిసేలా కలిపేసుకోవాలి. మొత్తం కలిసేలా కలిపేసుకున్నాక కోడిగుడ్లు వేసేసుకున్నాను. అదిగోండి పడిపోయింది అన్నాను కదా, అదిగో ముక్క అదే. ఆ ముక్క ఎందుకు మళ్ళీ ఉత్తినోటిని తినడం, ఆ ముక్క నేనే వేసుకున్నానండి రైస్లోని. ఈ 3 గుడ్లునేమో మా ఆయనకి ఒకటి, మా పెద్దోడికి, మా చిన్నోడికి ఉంచేసాను. మూత పెట్టేశాను. కూర అయితే ఆల్మోస్ట్ అయిపోయినట్టేనండి. కరివేపాకు చిన్న చిన్న పీసుల కింద కట్ చేసేసాను, ఎందుకంటే పెద్ద వేస్తే పక్కన పెట్టేస్తారు, ఇలాగ ఉంటే కనుక కలిపేసి తినేస్తారు. ఆల్మోస్ట్ కూర అయిపోయినట్టేనండి. కర్రీ అయితే సూపర్ వచ్చింది. ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. బాయ్.